అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో ఒక యువతి ఈ పోలీసులతో న్యాయం జరగదు అని తెలుగుదేశం పార్టీ నేతలు పోలీసులు కుమ్మక్కై నాకు అన్యాయం చేస్తూ ఉన్నారు అని, నా భర్త తెలుగుదేశం పార్టీలో ఉంటారు కాబట్టి తనకు మద్దతుగా పెద్ద స్థాయి తెలుగుదేశం పార్టీ వ్యక్తులు పోలీసులు కుమ్మక్కై నాకు జరుగుతున్న అన్యాయాన్ని పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిన ఆ కంప్లైంట్ను కూడా మార్చేశారు అని, ఇక బ్రతికుండగా నాకు ఈ పోలీసులతో ఖచ్చితంగా న్యాయం జరగదు, నేను చనిపోతున్నా, నా బిడ్డకైనా న్యాయం చేయండి అని చెప్పి కొందరి పేర్లు రాసి ఒక యువతి ఒక వర మరణ వాంగ్మూలం ఆడియో రికార్డ్ చేసి చనిపోవడం నిజంగానే చాలా బాధాకరం. కళ్యాణదుర్గం మున్సిపాలిటీలోని దొడగట్ట రోడ్లో సత్యసాయి వాటర్ ట్యాంక్ ఎదురుగా నివాసం ఉంటున్న తలారి నాగరాజు రామాంజినమ్మల కుమార్తె శ్రావణి పుట్టింట్లో ఉరేసుకొని చనిపోవడం, నా చావుకు కారణం స్థానిక టీడీపీ నాయకుడు మాజీ municipal chairman Y P Ramesh, vice chairman Sharmaswali మరియు కళ్యాణదుర్గం పోలీస్ అధికారేనని ఆత్మహత్య ఒక ఆడియో రికార్డ్ చేసేసి ఆత్మహత్య చేసుకొని చనిపోవడం. క్లియర్గా దాంట్లో ఈ పోలీసు వాళ్ళతో నాకు న్యాయం జరగదని, నా ఫిర్యాదును మరో రకంగా మార్చేశారని, నా భర్త అత్తమామలకు పోలీసులు వంత పాడుతూ ఉన్నారని, నా చావు తర్వాత అయినా నా బిడ్డకు న్యాయం చేయండి అని చెప్పి ఆ భర్త అత్తమామల వేధింపులు తాళలేక పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసినా కూడా కుల పెద్దల దగ్గరికి వెళ్ళినా పోలీసులకు ఫిర్యాదు చేసినా న్యాయం జరగలేదు అని మూడు నెలల గర్భిణీ కూడా అయినటువంటి శ్రావణి, అయ్యయ్యో ఎందుకమ్మా ఇంత పని చేసుకుంటారు మీరు, ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయి, మూడు నెలల గర్భవతి అంట పాపం. మూడేళ్ల కిందటి శ్రావణికి ఇదే గ్రామానికి చెందిన శ్రీనివాసులతో వివాహం జరిగిందట. తర్వాత భర్త భార్యాభర్తల మధ్య అత్తమామలే గొడవ సృష్టించారని చెప్పి అమ్మాయి వాళ్ళ నాన్న అమ్మ నాన్న అంటున్నారు వాళ్ళ కుటుంబ సభ్యులు. కుల పెద్దలతో పంచాయతీలు పెట్టారు, ఇద్దరికి సర్ది చెప్పారు. చివరికి పోలీసులకు ఫిర్యాదు చేసినా కూడా వాళ్ళు టీడీపీ వాళ్ళకి వంత పాడుతూ ఉన్నారు. నేను ఒకటి ఫిర్యాదు ఇస్తే వాళ్ళు ఆ ఫిర్యాదునే మార్చి పెట్టేస్తూ ఉన్నారు. సో నేను ఇటువంటి మనుషుల మధ్య బ్రతకలేను, నా కడుపులో పెరుగుతున్న బిడ్డతో పాటు నేను ఈ లోకం నుండి వెళ్ళిపోతున్నా, కనీసం నాకు పుట్టిన మొదటి బిడ్డకైనా న్యాయం చేయండి అని చేతులు వేడుకుంటున్నాను అని, ఈ పోలీసుల ద్వారా నాకు న్యాయం జరగదని, ఈ ప్రభుత్వంలో నాకు ఇక ఏ కోశానా న్యాయం జరిగే అవకాశమే లేదని ఆత్మహత్య చేసుకొని చనిపోవడం చాలా బాధాకరం. పోలీసుల మీద వచ్చిన ఆరోపణల మీద ఎస్పీ ఏదో విచారణ చేస్తున్నారట. ఏం చేస్తే ఏమి పాపం, అమ్మాయి అయితే చనిపోయింది కదా.